ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 22 ఫీట్ల వెడల్పు, అదేవిధంగా 40 ఫీట్ల పొడుగు. ఇది వచ్చేసి west facing house plan. Ground ఫ్లోర్లో ఈ విధంగా డబుల్ బెడ్రూమ్ చేసుకొని కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ ఇదే విధంగా డబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే కనుక హాల్ అనేది కొంచెం పెద్దగా వచ్చే అవకాశం ఉన్నది. టాయిలెట్ కూడా ఇంకొకటి యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం వచ్చేసి 106 గజాలు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్ ఏరియా స్క్వేర్ ఫీట్లు కన్వర్ట్ చేస్తే 960 స్క్వేర్ ఫీట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే మటుకు 754 స్క్వేర్ ఫీట్లు హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తాం. కాస్ట్ వచ్చేసి 15 నుంచి 16 లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ అయితే కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. అదేవిధంగా మీరు కనుక లేబర్ కాంట్రాక్ట్ ఇస్తే మటుకు 2,60,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి. ఈ అమౌంట్ని స్క్వేర్ ఫీట్లు కన్వర్ట్ చేస్తే ఒక స్క్వేర్ ఫీట్ అనేది 350 నుంచి 400 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి. అదే కనుక G+1 అయితే మీకు ఖర్చు అనేది తగ్గే అవకాశం ఉన్నది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ ఇంటి నిర్మాణానికి లేదా మీ వ్యాపార ప్రకటనల కోసం కాల్మీ 4 యాప్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మన టెలిగ్రామ్, WhatsApp ఛానల్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు.